ఈరోజు మార్కెట్ స్టాక్ అయితే ఫుల్గా రావడం అయితే చూడొచ్చు. మంచి మంచి రేట్లు ఈరోజు ఏమన్నా పెరుగుతాయేమో చూద్దాం కొంచెం. ఏ నమస్తే. ఇగో ఏమైనా కనబడే పెద్ద
మనిషి జనాలు కోపడుతున్నావుగా.
ఏం చేద్దాం, రానియట్లేదుగా.
ఏంది రానిపోతానికి ఓడి సొమ్ము ప్రజానికాన్ని నువ్వు రాపేది.
అంతే అంటావా? ఏంది పెంచండి రేట్లు, ఎన్నాళ్ళు మాకు ఈ గతి?
ఎంత పెంచాలా నువ్వు చెప్పులే కరెక్ట్ రేటు.
2000 పెంచండి.
2000 సరిపోద్దా?
చాలు, 16,000 కొనండి చాలు.
12.5 ఆడ జరుగుతుంటే 16 కేజీ కొనమంట తేజాలా?
16 తేజాలు ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ తేజ రేటు క్వాలిటీలు చూద్దాం.
యువతలు బస్తా లేదు, అది వచ్చినప్పుడు
మనమేం దగ్గరకు పోయి తీసే అంత ఇది లేదు. ఏంటంటే కొనుగోలుదారులతో ఫుల్ అయిపోయింది. ఎక్కడికక్కడ కొనుగోలుదారులు ఫుల్గా ఉన్నారు మనం చూసుకున్నట్టయితే. అరే తేజాలు ఎంత పడుతున్నాయి?
అదిగో ఇప్పుడు అవతల బస్తా వస్తుంది రన్నింగు, అది హైయెస్ట్ రేట్.
తేజాలు
13 దాటిందంటారు. మెత్తకుంది చల్లదనం.
తేజాలు 13,000. కొంచెం అదేనా? అదే టాపా? అప్పు ఏం 13,000కే టాప్ అంటే. బాబా నమస్తే. ఏదైనా 13,000 తేజాలు అయితే
ఇవన్నీ 12,000 లోపు మీడియాలు.
ఆడ 13,000 పడ్డది.
డీలక్స్ ఉంటే 10.
కాయ క్వాలిటీ ఉంది. 13,000 రేటు జరుగుతుంది. ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు. ఏరో Reddy China orders వెళ్తూనే ఉన్నాయి. ఆర్డర్స్ అయితే రన్నింగ్లోనే ఉన్నాయి. 334లో క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయి, బాగుంది క్వాలిటీ బాగుంది, క్వాలిటీలు బాగున్నాయి. 12,000 పోయిందంట, 12,500 పోయిందంట ఇది.
మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి, బెస్ట్ క్వాలిటీలు. చూడాలి రేట్లు. ఓ గురుగారు నమస్తే, ఏం సంగతులు?
చెప్పాలి.
ఏంది అమ్మ మరీ దారుణంగా రేట్లు?
పొందేం రాదు. ఒక 5,000 10,000 లోపల పెట్టి దింగు.
నా దగ్గర కోట్లు ఉంటే కొని పెట్టేవాడిని.
కోట్లతో ఏం పని? వీళ్ళందరూ కోట్లు ఉండి చేస్తారు. వీళ్ళందరూ కోట్లు ఉండి చేస్తారు. బొచ్చు. అయితే నువ్వు డబ్బులు అయితే పోతే ఫోన్లే పోద్ది. అయితే ఆతం బాయ్ కాదు జాతం బాయ్.
నా.